హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఎండాకాలంలో మనకు బాగా ఎక్కువగా దొరికేది చింతాకు, మామిడి పండ్లు అన్నీ దొరుకుతాయి కదండి. ఇవాళ అయితే చింతాకు స్పెషల్గా పప్పు చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఒక వంకాయ అన్నీ వేసి చేశాను. చింతాకు పప్పు బాగా ఇలా గట్టిగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో 1 గ్లాస్ కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసి వాటర్ వేసుకున్నాము. ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసుల వాటర్ వేసి కాస్త పసుపు వేసుకున్నాము. అలాగే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసాను. ఇక్కడైతే నేను చింతాకు బాగా వాష్ చేసి వేసాను. అలాగే ఒక కప్పు దాకా వేసాను. వంకాయలు కూడా ఒక 2-3 కట్ చేసి వేసాను. టమోటా కూడా ఒక 3 చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే జీలకర్ర కాస్త వేయండి. ఫస్ట్ అయితే నేను కారం యాడ్ చేశాను ఒక 2 టేబుల్ స్పూన్లు. చింతపండు కొంచెం వేసుకోండి, ఎందుకంటే మనం చింతాకు వేసుకున్నాం కదా, అందుకు తక్కువగా వేసుకోవాలి. ఒక 2-3 విజిల్లు పెట్టుకుంటే మన పప్పు అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు అందులో ఉన్న కట్టంతా ఒక గిన్నెలో కొంచుకొని మనం పప్పు గిత్తితో పప్పునంతా బాగా మెత్తగా రుద్దుకుందాం. ఇలా రుద్దుకున్న తర్వాత ఆ వాటర్ని ఇందులోకి యాడ్ చేసి ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టి ఒక గెరిట ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెవ్వలు ఇలా ఎక్కువగా వేసుకోండి. అలాగే ఆనియన్ ఒకటి తరిగి వేసుకుందాము. అవన్నీ కాస్త మగ్గేలోపు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి పోపునంతా బాగా ఎర్రగా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు తిరవాతంతా బాగా ఎర్రగా అయిపోయింది. ఇప్పుడు పప్పులోకి వేసి అంతా బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన చింత చిగురు పప్పు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది రాగి ముద్దలోకి, వైట్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.